రుద్రాణి అయితే తన బీరువాలో డబ్బులు లేవని రాహుల్తో అంటూ ఉంటుంది. నాకు తెలియకుండా నీ దగ్గర ఎక్కడ అంత డబ్బులు, మొన్న యాభై వేలు అడిగితే లేవన్నావు అనేది అంటూ ఉంటుంది. లేదు, నేను దాచుకున్న మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు లేవు అనేది అంటూ ఉంటుంది. అప్పుడు స్వప్న అక్కడికి వచ్చి, ఏంటైనా బీరువాలో డబ్బులు కాజేసి అక్కడ ఇచ్చి ఇప్పుడు ఏం తెలియని దానిలాగా వస్తావా అనేది అంటూ ఉంటుంది. అవునా, మీ దగ్గర ఐదు లక్షలు ఎక్కడివి అనేది అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మ దాచుకున్న డబ్బులు తీసేంత ధైర్యం నీకు ఎక్కడిది అనేది అంటూ ఉంటాడు రాహుల్. మీ అమ్మకి ఐదు లక్షలు ఎక్కడవో లెక్కలు చెప్పమనండి, అందరి దగ్గర లెక్కలు చెప్పమనండి అనేది అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి రాహుల్ స్వామి రుద్ర అనేది అలా షాక్ అయి ఉంటూ ఉంటారు. మీరు వాటికి లెక్కలు చెప్పండి, లాకర్లో తీసి రెండు లక్షలు కూడా లెక్క చెప్పండి, ఆ నింద మా చెల్లి మీద ఎందుకు వేయాలనుకున్నారో కూడా చెప్పండి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాని అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా ఉండిపోతూ ఉంటుంది. దొంగ మొహంకి ఎలా తెలిసిందో ఏంటో నా గురించి అనేది అనుకుంటూ ఉంటుంది. మీరు కానీ ఆ రెండు లక్షల గురించి మూడు లక్షల గురించి కానీ అడిగారంటే అసలు బయట అసలు బండారం బయటపడుతుంది, అది నాకు కావాలి అనేది అంటూ ఉంటుంది స్వప్న.